హాయ్ అండి, welcome to Padma home foods. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో బచ్చల కూర పప్పు రెసిపీని మీతో షేర్ చేస్తున్నానండి. మనం నార్మల్గా పాలకూర పప్పు, గోంగూర పప్పు, అలాగే చుక్కకూర పప్పు ఇలాంటివి ట్రై చేస్తూ ఉంటాము. బచ్చల కూరతో పప్పు కూడా చాలా బాగుంటుందండి. ముందుగా రైస్ కుక్కర్ని తీసుకుని బచ్చల కూరని ఇక్కడ నేను ముందుగా వాష్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ బచ్చల కూరని కుక్కర్లోకి వేసుకోవాలి. బచ్చల కూర మన హెల్త్కి చాలా మంచిదండి. ఈ బచ్చల కూరని రైస్ కుక్కర్లో వేసుకున్న తర్వాత ఒక 1 కప్పు కందిపప్పును ముందుగానే వాష్ చేసుకుని కొంచెం నానబెట్టుకున్నానండి. ఈ కందిపప్పును కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మల్ని అలాగే 2 పచ్చిమిర్చిని తుంచి వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1.5 టీ స్పూన్ కారం. పచ్చిమిర్చి రెండే వేసుకున్నాను కాబట్టి కారం సరిపడా వేసుకున్నానండి. ఇలా కారం వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని జీలకర్ర వేసి కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చింతపండును కూడా నేను ముందుగానే నానబెట్టుకున్నానండి. దాని నుంచి రసాన్ని తీసుకుని ఈ చింతపండు రసం కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మనం 1 కప్పు కందిపప్పు తీసుకున్నాం కదండి, 1.5 కప్పు వాటర్ని వేసుకోండి. ఒక హాఫ్ కప్పు చింతపండు రసాన్ని వేసుకున్నాం కాబట్టి 2 కప్స్ పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసి విజిల్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు పప్పును కుక్ చేసుకోవాలి. ఈ విధంగా 4 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి పప్పు దువ్వతో కానీ లేదంటే ఏదైనా విస్కర్తో కానీ పప్పుని మొత్తం కొంచెం స్మాష్ చేస్తున్నట్లుగా అనుకోండి. ఇక్కడ పప్పు కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గానే సరిపోయిందండి. పప్పు కొంచెం లూజ్గా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరొక కడాయిని స్టవ్ పై పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. అందులోకి జీలకర్ర, ఆవాలు, పప్పు దినుసుల్ని వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. తర్వాత ఇందులోకి కరివేపాకు రెమ్మల్ని అలాగే వెల్లుల్లిని ఒక 3-4 తీసుకొని కచ్చాపచ్చగా దంచి వేసుకోండి. వెల్లుల్లి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. వెల్లుల్లి మన ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు హింగ్ పౌడర్ వేసుకోండి. టేస్ట్ బాగుంటుంది, అలాగే డైజెషన్ కూడా పర్ఫెక్ట్గా అవుతుంది. గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా కూడా ఉంటుంది. ఈ విధంగా మొత్తం అన్నీ వేసిన తర్వాత స్టవ్ని ఆపేసి ఇప్పుడు పప్పుని వేసుకోండి. ఈ విధంగా పప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ని ఆన్ చేసి ఈ పప్పు మిశ్రమాన్ని మొత్తం కలియబెట్టుకుంటూ ఒక్క పొంగు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి.
ఈ విధంగా పప్పు వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలియబెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పప్పు కొంచెం తుకతుకలాడే వరకు కుక్ చేసుకోండి. ఈ విధంగా పప్పు కొంచెం ఉడకడం స్టార్ట్ అయింది కదండి. ఇలా ఒక హాఫ్ మినిట్ పాటు పప్పు ఉడికించుకున్న తర్వాత పైనుంచి కొత్తిమీర వేసుకొని స్టవ్ని ఆపేసామంటే బచ్చల కూర పప్పు రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసిన ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉందని మీ ఇంట్లో వాళ్ళు మెచ్చుకోవాల్సిందే. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకున్నట్లయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్లో వస్తుంది. Thanks for watching.